ఈరోజే అతిపెద్ద amavasya. ఈ amavasya తిథి రోజున మర్చిపోకుండా రూపాయి బిళ్ళతో ఇలా చేస్తే చాలు, బిచ్చగాడు కూడా కోటీశ్వరుడు అయిపోతాడు. అలానే కాకుండా ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే కనుక రండి, ఈరోజు మర్చిపోకుండా ఇలా ఏంటంటే రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేయండి. కూటికి లేని వారు కూడా కోట్లు సంపాదించడం ఖాయం. నెలంతా కూడా మీకు అదృష్టము ఐశ్వర్యము పడుతుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. మనకేంటంటే కనుక ఈ రోజు అంటే సెప్టెంబర్ రెండవ తేదీ, అలానే కాకుండా ఏంటంటే కనుక somavathi amavasya. దీన్నే మనం ఏంటంటే కనుక రండి శ్రావణ amavasya అని కూడా అంటూ ఉంటారు. ఈ రోజు ఏంటంటే కనుక సోమవారం కలిసి వచ్చింది కాబట్టి చాలా విశేషమైన రోజు అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ అమావాస్యకు అత్యంత శక్తి ఉంటుంది. చాలా పవర్ఫుల్ amavasya అని చెప్పొచ్చు. ఈ రోజున రూపాయి బిళ్ళ పరిహారం చేయటం వల్ల రాత్రికి రాత్రే మనకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఒక్క రాత్రిలోనే మనం అద్భుతాన్ని చూసేసి ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ రూపాయి బిళ్ళ పరిహారం ఎవరైతే చేస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. అంటే ధనానికి సంబంధించిన సమస్యను తొలగించుకోవడానికి, ధన సమస్య నుంచి మనం బయటపడటానికి, డబ్బు సమస్య అనేది మన జీవితంలో మనకు మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారమే ఈ రూపాయి బిళ్ళ పరిహారం అని చెప్పుకోవచ్చు. అసలు రూపాయి బిళ్ళతో మనం ఏం చేయాలి, ఏం చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, మనకు ఆర్థికంగా ఎలా కలిసి వస్తుంది, ఎలానే కాకుండా ధనానికి సంబంధించిన సమస్య ఎలా తొలగిపోతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక ఈ రోజు సూర్యోదయానికి ముందే నిద్ర లేచి తలస్నానము చేసి శివాలయానికి వెళ్ళి shiva చక్కగా ఏంటంటే పూజించుకోవాలి. ఆ తర్వాత ఇంట్లోనైనా సరే చక్కగా దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసేసి shiva ఒక చెంబెడు నీటిని అంటే సమర్పించాలి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక రండి చక్కగా దీపము ధూపము నైవేద్యము పెట్టుకోవాలి. నైవేద్యం అంటే పెద్దగా ఏమీ లేదు, ఒక చిన్న బెల్లం ముక్కనైనా సరే పెట్టుకోవచ్చు. ఇలా కనుక పూజా కార్యక్రమాలు చేసుకోవాలి. కొంతమంది ఏంటంటే కనుక రండి నిష్ట నియమాలతో చక్కగా పువ్వులు అలాగే అక్షంతలు కుంకుమ పసుపులు ఇవన్నీ కూడా పెట్టేసి పూజించుకుంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే శివపార్వతుల అనుగ్రహంతో పాటు లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక రండి చక్కగా నిష్ట నియమాలతో ఆచరించుకోండి. ఒకవేళ మేము పూజ చేసుకోలేము అంటే పూజ చేసేంత సమయం మాకు లేదు, వీలు లేదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళండి గుర్తుపెట్టుకోండి, పూజ చెయ్యలేని వారు మాత్రమే అండి ఈరోజు ఏంటంటే కనుక ఇది ఒక్కటే తినండి. అలా కనుక తింటే మీకు అదృష్టము ఐశ్వర్యము పడుతుందని చెప్పొచ్చు. కోటి పూజలు చేసిన అంటే పుణ్యం మీకు కలుగుతుందన్నమాట. ఎందుకంటే కనుకనండి ఇప్పుడు మనం చెప్పుకునే ఈ యొక్క పదార్థం ఏంటంటే కనుక లక్ష్మీదేవికి కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే మనము అంటే శివపార్వతులకు కావచ్చు, చాలా చాలా ఇష్టమైనదని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ఇది తినటం వల్ల ఏంటంటే కనుక మనకు అదృష్టము ఐశ్వర్యముతో పాటు అన్ని విధాలుగా కూడా బాగుండటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుకనండి మీరు నేతి బీరకాయ ఉంటుంది కదండి, నేతి బీరకాయ ఏంటంటే కనుకనండి లక్ష్మీదేవికి చాలా ఇష్టమని మనకు పురాణం చెబుతుందన్నమాట. ఈ కూరని తినటం వల్ల ఏంటంటే మనం పూజ చేసినంత పుణ్యం మనకు కలుగుతుంది. చాలామంది కూడా ఏంటంటే కొన్ని అంటే ఇబ్బందుల వల్ల పూజ చేసుకోలేకపోతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ నేతి బీరకాయని తినటం వల్ల చాలా మంచి ఫలితం వస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే ఇలా ఈ కూరని వండుకొని ఇంట్లో ఇంటిల్లి పాతి కూడా తింటే మీకు శివయ్య అనుగ్రహంతో పాటు లక్ష్మీనారాయణ అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి చక్కగా మీరు అంటే ఈరోజు రకరకాల పరిహారాలు చేసుకుంటారు. amavasya అంటేనే పరిహారానికి ఆ సరి సమానమైనదని చెప్పొచ్చు. చెడుని తీసే అంటే పెట్టుకుంటారు, మంచిని తెచ్చిపెట్టుకుంటూ ఉంటారు. amavasya అతీంద్రియ శక్తులను కలిగి ఉంటుంది కాబట్టి ఈరోజు చేసే పరిహారాలు కావచ్చు, ఈరోజు చేసే విధి విధానాలు కావచ్చు, తప్పకుండా ఫలితాలను ఇస్తాయని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి మీరు ఏంటంటే కనుక రండి మర్చిపోకుండా ఈరోజు మనం చెప్పే విధంగా ఏంటంటే వేప చెట్టుని తాకండి. ఈరోజు వేప చెట్టులో ఏంటంటే కనుక రండి లక్ష్మీదేవి కొలువై ఉంటుందని పురాణం చెబుతుందన్నమాట. వేప చెట్టు అమ్మవారి రూపంగా భావించబడుతుంది, అమ్మవారి రూపంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈరోజు ఎవరైతే వేప చెట్టు దగ్గరికి వెళతారో, వేప చెట్టుని తాకి వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తారో వారి జీవితంలో ఉండే దరిద్రాలన్నీ కూడా దూరం అయిపోతాయి. వారికి ఏడే అంటే ఏడేళ్లకు సరిపడ్డ ఐశ్వర్యం లభిస్తుంది. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందన్నమాట. శివాలయానికి వెళితే అక్కడ వేప చెట్టు ఉంటే ఆ వేప చెట్టుని తాకండి, నమస్కారం చేసుకోండి, ప్రదక్షిణలు చెయ్యండి. అలానే కాకుండా ఏంటంటే చక్కగా ఒక రెండు నిమిషాల పాటు అక్కడ కూర్చుని వీలుంటే అలా కూడా కూర్చోండి, మంచి ఫలితం వస్తుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, వేప చెట్టుని తాకండి. ఖచ్చితంగా ఈరోజు వేప చెట్టుని తాకాలని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి శ్రావణ అమావాస్యగా కూడా చెప్పబడుతుంది. కాబట్టి అమ్మవారి అనుగ్రహం అయితే సంపూర్ణంగా కలుగుతుందండి మీకు. వేప చెట్టునైతే ఖచ్చితంగా తాకండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మనం ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసేసుకోండి, చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పొచ్చు. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుకనండి ధన సమస్య తీరిపోయి ధన ద్వారాలు తెచ్చుకొని డబ్బు నిరంతరం మన దగ్గరికి రావటానికి అవకాశం ఉంటుంది. కష్టం ఉంటే అది తొలగిపోతుంది. అలానే కాకుండా మనం అద్భుతాలను కూడా చూడగలుగుతామని చెప్పుకోవచ్చు. ఎందుకంటేనండి మనం ఈ రోజు చేస్తున్నాం కాబట్టి ఈ పరిహారం చాలా వరకు కూడా అండి మనకి పరిహారం సిద్ధిస్తుందన్నమాట. ముఖ్యంగా మనం ఏం చేయాలంటే కనుక రాత్రికి ఈ పరిహారం చేయాలి రూపాయి బిళ్ళతో. రూపాయి బిళ్ళ అంటే కనుక రాత్రి అంటే కనుక కొంచెం చీకటి పడ్డ తర్వాత అండి, సంధ్యా సమయంలో చీకటి పడుతూ ఉంటుంది కదా, ఆ సమయంలో ఏంటంటే కనుక ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది చేసుకోండి. చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుక ఒక రూపాయిని తీసుకోండి. ఉదయం మీరు దీపం పెట్టకపోయినా, మీరు ఏం పని చేయకపోయినా పర్వాలేదు, సాయంత్రం పూట ఏంటంటే కనుక ఒంటి స్నానమైనా సరే చేసేసుకుని చక్కగా దీపారాధన చేయండి. దీపారాధన చేసేసిన తర్వాత ఎర్రటి పుష్పాలు, అలానే కాకుండా ఏంటంటే కనుక కుంకుమ పసుపు గంధంతో బొట్టు పెట్టండి శివపార్వతులకు, లక్ష్మీదేవి పటానికి. అలా పెట్టేసుకున్న తర్వాత ఏంటంటే కనుక రండి చక్కగా మీరు ఈరోజు రూపాయి బిళ్ళని తీసుకోండి. రెండు నిమిషాల పాటు మనం అగరబత్తులను ముట్టించుకుని ఆ తర్వాత దీపాన్ని ముట్టించి అంటే వెలిగించి ఆనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఇలా పసుపు కుంకుమలు ఇవన్నీ పెట్టుకొని ఎర్రటి పుష్పాలను పెట్టుకొని ఆ తర్వాత రూపాయి బిళ్ళని లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోవాలి. ఈ యొక్క రూపాయి
ఇలా ఏంటంటే కనుకనండి ఇలా మనం ఏంటంటే డబ్బుని ఒక కోటి రూపాయలుగా భావించుకోవాలి. ఎందుకంటే కనుక ఒక్క రూపాయితోనే మన జీవితం మారుతుంది, ఒక్క రూపాయితోనే మన స్థితిగతి మెరుగుపడుతుంది.
రూపాయి బిళ్ళ అనేది చాలా శక్తివంతమైనది. రూపాయి బిళ్ళ అనేది చాలా పవర్ఫుల్గా పరిగణించబడుతుంది. లక్షలో ఒక రూపాయి తగ్గినా రూపాయి తగ్గినట్టే కదా. కాబట్టి ఏంటంటే రూపాయి బిళ్ళ పరిహారం చాలా చాలా అద్భుతాలను సృష్టిస్తుందని చెప్పొచ్చు. అమ్మవారి పటం ముందు పెట్టడం వల్ల ఆ రూపాయి బిళ్ళ ఇంకా శక్తివంతంగా మారిపోతుంది. అలా మారిపోయిన ఆ రూపాయి బిళ్ళని తీసుకుని మన దగ్గర మనం పెట్టుకోవడం వల్ల మనకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. నెలంతా కూడా మనకు బాగుండటానికి, నెలలో ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకు అంతా కూడా బాగా కలిసి రావటానికి, ఆ దైవానుగ్రహం మనకు కలగటానికి. జీవితంలో చాలా మంది కూడా ధనం కోసం బాధపడిపోతూ ఉంటారు. డబ్బు లేదు, డబ్బు రావటం లేదు, ఎంత సంపాదించినా కానీ మాకు అంటే డబ్బు అనేది మిగలటం లేదండి, మరి ఏం చేస్తే మాకు డబ్బు మిగులుతుంది అని అనుకుంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకుని రూపాయి బిళ్ళ పరిహారం చెయ్యండి. కానీ మనకు పురాణ గ్రంథం ఏం చెబుతుందంటే కనుక రూపాయి బిళ్ళను అమ్మవారి పటం ముందు పెట్టినప్పుడు అది కొంచెం శక్తివంతంగా మారుతుంది. అది అతీత శక్తిని గ్రహిస్తుంది, దైవానుగ్రహాన్ని కూడా గ్రహించుకుంటుంది. డబ్బుకు ఆకర్షించే శక్తి, గ్రహించుకునే శక్తి అధికంగా ఉంటుంది. కాబట్టి రూపాయి బిళ్ళ అనేది శక్తివంతంగా మారటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే మీకు మంచి ఫలితం రావాలి, నెలంతా కూడా బాగుండాలి, ఇబ్బంది ఉండకూడదు, పోయిన నెలలో మాకు బాగా కలిసి రాలేదు అని అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ రోజు ఈ పనిని చెయ్యండి. ఎందుకంటే సోమవారం amavasya కాబట్టి చాలా చాలా శక్తివంతమైనదండి. కావున ఏంటంటే కనుక మీరు ఒకసారి ప్రయత్నించండి, ఆటోమేటిక్గా మళ్ళీసారి మీరే చేసుకుంటారనమాట. అంత బాగుంటుందండి ఈ పరిహారము. ఎందుకంటే అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా మనకు కలుగుతుందనమాట. ఎన్ మనకు నార్మల్గా అమ్మవారి అనుగ్రహం ఉందనుకోండి, మనం పెద్దగా శ్రమించకపోయినా డబ్బు అనేది వస్తుంది. కొంతమందికి అమ్మవారి అనుగ్రహం లేదనుకోండి, వారు ఎంత కష్టపడ్డా కానీ వారికైతే డబ్బు రాదు కదా. కాబట్టి ఏంటంటే ఈ రూపాయి బిళ్ళ పరిహారాన్ని ఆచరించుకోవటం వల్ల అయితే తప్పనిసరిగా ఫలితం వస్తుంది. కానీ మీరు అమ్మవారి పటం ముందు పెట్టుకునేటప్పుడు పాలల్లో కడగండి ఆ రూపాయి బిళ్ళని. అలా కడిగేసి కనుక మనం పెట్టుకున్నట్టయితే మనకు ఇంకా మంచిదనమాట. ఎందుకంటే డబ్బు వారి చేతి నుంచి వీరి చేతి నుంచి మన చేతికి వస్తుంది కదండి. అందరూ పడుతూ ఉంటారు కాబట్టి ఎవరికి ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఆ రూపాయి బిళ్ళని మనం పవిత్రంగా మార్చుకొని మన దగ్గర పెట్టుకొని నిరంతరం మనకు డబ్బు వచ్చేలాగా చేసుకోవాలి. నిరంతరం అంటే కనుక సంవత్సరాల కొద్దీ ఆ రూపాయి బిళ్ళ ఏం పనిచేయదండి, నెల రోజులు పనిచేస్తుందంతే. ఆ తర్వాత దాని పవర్ అనేది దిగిపోతుందనమాట. కాబట్టి మనకు అంటే రెండో తారీఖు amavasya వచ్చింది కాబట్టి ఇలా చేసుకోవటం వల్ల అయితే మంచి ఫలితం వస్తుంది. ధనానికి సంబంధించిన సమస్య అంతా కూడా తొలగిపోయి అదృష్టం ఐశ్వర్యం పడుతుందని చెప్పొచ్చు. తప్పనిసరిగా మీకైతే మంచి జరుగుతుంది. ఇలా పాలతో కడిగేసి అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకోండి. ఆ రూపాయి బిళ్ళని వీలుంటే ఏంటంటే కనుక చక్కగా కాసేపు వదిలేసుకోండి. కాసేపు అంటే కనుక ఒక అర్ధ గంట గంట సేపు వదిలేసుకుంటే సరిపోతుంది. అంతకు మించి మనం పెద్దగా వదిలేసుకోవాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత దాన్ని తీసుకుని అమ్మవారి రూపంగా భావించుకోవాలి. అలా భావించుకుని ఈ రూపాయి బిళ్ళతోనే మనకు కావలసినంత ధనాన్ని ఈ నెలలో మనం సంపాదిస్తామని మన మనసులో చెప్పుకొని అనంతరం ఏంటంటే కనుక దాన్ని మీతో పాటు ఉంచేసుకోండి, సరిపోతుంది. చాలా adbutham అయితే మీరు చూస్తారు. ఒకటేసారి కోట్లు లక్షలైతే వచ్చి పడవు, కానీ మన సంపాదనకు తగ్గట్టు మనకు డబ్బు అనేది అందుతుందన్నమాట చేతికి. అలా డబ్బుకు లోటు లేకుండా ఉండటానికి చక్కగా పనిచేసే పరిహారమే రూపాయి బిళ్ళ పరిహారం. ఇదేంటంటే మనకు పురాణ గ్రంథంలో చెప్పబడ్డ పరిహారం. ఇది అత్యంత శక్తివంతమైన పరిహారం.
అమ్మవారికి చాలా చాలా ఇష్టమైన పరిహారం అనమాట. ఎవరైతే దీన్ని పరిపూర్ణ నమ్మకంతో చేసేసి చక్కగా వారి దగ్గర పెట్టుకుంటారో వారికి లక్ష్మీదేవి అంటే వారి తోడు నీడలాగా ఉండి వారికి ధనం వచ్చేలాగా చేస్తుందన్నమాట. కాబట్టి ఇలా నమ్మకంతో చేసుకొని ఫలితం పొందండి. చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అని చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇప్పుడు చెప్పి పరిహారం చేసుకోండి, చాలా వరకు కూడా మీకు మంచి జరుగుతుందన్నమాట. ఏం చేయండి అంటే కనుక రండి, ఈ రోజు మీరు శివాలయానికి వెళ్తారు కదా, వెళ్ళే దగ్గర ఏంటంటే ఈ పనిని చేసుకోండి. ఈ పనిని చేసేసుకొని ఏంటంటే మీరు అంటే ఏదైతే కొనుగోలు చేయాలనుకుంటున్నారో చాలా మంది కూడా గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఇందులో చెప్పే వస్తువులు రెండుటికి మాత్రమే ఇది ఉపయోగపడుతుంది. అంటే మనకు వాహనం కొనాలని చాలా రోజుల నుంచి కోరిక ఉంటుంది, కానీ వాహనాన్ని కొనుక్కోలేము. ఎందుకంటే మన స్తోమతకు అంత వాహనం అవసరం లేదు. అంటే ఒక బైక్ కొనాలనుకున్నా, లేదంటే ఒక కారు కొనాలనుకుంటున్నా, లేదంటే కనుక ఏదైనా సరే ఒక వాహనాన్ని మనం తీసుకోవాలనుకుంటున్నాం. ఆ వాహనం కొనుగోలు చేయలేక మేము చాలా బాధపడిపోతున్నామండి, ఇబ్బంది పడిపోతున్నామండి, పరిహారం ద్వారా వాహనం కొనే వీలుంటే బాగుండు అనుకుంటారు కదా. అలాంటి వాళ్లకు ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. దీనికి పెద్దగా మీరు కష్టపడాల్సిన అవసరం లేదండి, చాలా చిన్న పరిహారం అనమాట. ఇది ఖచ్చితంగా శివాలయం ప్రాంగణంలో చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ కుదరకపోతే ఇంట్లో shiva పటం ముందు కూడా చేసుకోవచ్చు, కానీ శివాలయం ప్రాంగణంలో చేస్తే చాలా అద్భుతమైన బ్రహ్మాండమైన ఫలితం వస్తుందన్నమాట. ఏం చేయండి అంటే కనుకనండి, మందార చెట్టు గురించి మనందరికీ తెలిసిందే కదా. మందార చెట్టు అత్యంత పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఏంటంటే కనుక ఈ రోజు మందార చెట్టు ఎక్కడైనా కనిపిస్తే అక్కడికి వెళ్ళేసి ఒక నమస్కారం చెప్పుకొని ఒక మందార ఆకు పెద్ద సైజులో ఉండేది తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకున్న తర్వాత ఈ పరిహారం ఆచరించండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇలా మీరేంటంటే ఈరోజు ఖచ్చితంగా శివాలయానికి వెళ్తారు, ఎందుకంటే somavathi amavasya కాబట్టి shiva దర్శించుకుంటారు. చాలామంది శివభక్తులకు సోమవారం ఒక పర్వదినంగానే భావించుకుంటూ ఉంటారు. ఆ శివయ్య అనుగ్రహం కలుగుతుందని కూడా నమ్ముతూ ఉంటారు కదండి. కాబట్టి మీరు ఏంటంటే కనుక శివాలయానికి వెళ్తారు కదా, వెళితే మీరు మందారాకుని మీ వెంట తీసుకెళ్ళండి. మందారాకుతో పాటు ఏంటంటే ఎర్రకంది పప్పు ఉంటుంది కదండి, మనం నార్మల్గా ఎర్రపప్పు అనుకుంటూ ఉంటాం, ఆ ఎర్రపప్పుని తీసుకెళ్ళండి. అంటే కొంచెం అండి, ఒక స్పూన్ అంత అయితే సరిపోతుంది, పెద్దగా అవసరం లేదనమాట. ఇలా తీసుకెళ్ళిన తర్వాత ఈ మందారాకుని కూడా మీ వెంట తీసుకెళ్ళండి. తీసుకెళ్ళేసి అక్కడ ఏంటంటే శివాలయానికి వెళ్ళేసి మీరు అంటే వెళ్ళిన పని అంటే పూజ కావచ్చు, అభిషేకం కావచ్చు, అర్చన కావచ్చు, ఇవన్నీ కూడా చేయించుకున్న తర్వాత మీరు శివాలయం ప్రాంగణంలో అండి, అంటే శివాలయం గుళ్ళో చేయకండి, కొంచెం అక్కడ ప్రాంగణం ఉంటుంది కదా, అక్కడ ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకోండి. మీరు ఏదైనా వాహనం కొనాలంటే అది కొనుగోలు చేయగలుగుతారు. అలానే కాకుండా ఏదైనా సరే అప్పు అండి, ఒక లక్ష రూపాయలు కావచ్చు, రెండు లక్షలు కావచ్చు, అప్పు ఉంటుంది కదా, ఆ అప్పుని మేము అడిగామండి కానీ మాకు వాళ్ళు డబ్బు ఇవ్వటం లేదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఈ పరిహారం చేయొచ్చు. అంటే పెద్ద పెద్ద వాటికైతే ఇది ఉపయోగపడుతుందని కాదు, కానీ చిన్న చిన్న వాటికి ఏదైనా సరే ఒక బంగారం కొనాలనుకునే వారికి, అలానే కాకుండా ఒక బైక్ కొనాలనుకునే వారికి, ఒక అంటే అప్పుగా డబ్బు తీసుకోవాలనుకునే వారికి, అలానే కాకుండా డబ్బు ఎవరికైనా సరే అప్పుగా ఇవ్వాలనుకునే వారికి పరిహారం చక్కగా పనిచేయుటకు జరుగుతుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి మీరు ఆచరించండి, తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. కావున ఏంటంటే కనుక రండి, దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళేసి అక్కడ శివాలయం ప్రాంగణంలో ఏం చేయండి అంటే కనుక మీరు వెళ్ళిన పని మొత్తం అయిపోయిన తర్వాత మందారాకు ఉంటుంది కదా, మందారాకు కొంచెం దుమ్ము లేకుండా చూసుకోండి, కొంచెం నీట్గా శుభ్రం చేయండి. చేసేసిన తర్వాత మందారాకు శివాలయం ప్రాంగణంలో పెట్టేసి మీరు సంకల్పం చెప్పుకుంటూ మనం తీసుకెళ్ళిన ఒక స్పూను అంటే ఎర్రపప్పు ఉంది కదా, ఆ ఎర్రపప్పును ఆ యొక్క మందారాకులో పోసేయండి. పోసేసిన తర్వాత సంకల్పము చెప్పుకోండి, నమస్కారం చెప్పుకోండి. చెప్పేసుకుని మీరేంటంటే కనుక ఏదైతే కొనుగోలు చేయాలనుకుంటున్నారో ఒకటి మాత్రమే చెప్పుకోండి. పది చెప్పుకుంటే అవి తీరవు, మనకు అవి జరగను జరగవు. మన దగ్గర పైసలు ఉన్నప్పటికీ కూడా ఏంటంటే మనము కొన్నిసార్లు ఏంటంటే ఏది కొనుగోలు చేయలేము. అంటే చిన్న చిన్నవి కొనాలని ఆశ ఉంటుంది కానీ అవి కొనలేక ఏంటంటే డబ్బంతా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది కదా. ఎందుకు ఖర్చు అయిపోతుందో అసలు మళ్ళీ ఎప్పుడు కూడా పెట్టుకోవాలో అని బాధపడిపోతాము. డబ్బు ఉన్నప్పటికి కూడా కొనలేకపోతున్నాము, మా స్థితిగతి ఏంది అని మనం అనుకుంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఈ పరిహారం ద్వారా ఏంటంటే ఆ డబ్బు స్థిరంగా ఉండి మనం కొనుగోలు చేయాలనుకున్న వస్తువుని తప్పనిసరిగా మనం కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. కావాలంటే మీరు అంటే ఒకసారి ప్రయత్నించండి, ఎంత ఫలితం వస్తుంది అనేది మీరు చూస్తారు. అంటే మనము అంటే చిన్న చిన్నవండి, పెద్దవైతే జరగవు. ఇప్పుడే అంటే ఒకసారి అర్థం చేసుకోండి. ఏంటంటే కనుక ఇలా చిన్న వస్తువులు కొనుగోలు చేయడానికి పరిహారాలు బాగా పనిచేస్తాయి. అలా శివాలయం అంటే శివాలయం ప్రాంగణంలో ఈ యొక్క ఆకుపైన ఏంటంటే పప్పుని పెట్టేసి వస్తాం కదా. వచ్చిన తర్వాత ఏంటంటే అవి మూగజీవాలు కానీ లేదంటే కనుక ఏవైనా సరేనండి తింటాయన్నమాట. అలా తిన్నప్పుడు ఏం అవుతుందంటే కనుక ప్రకృతి అనుగ్రహము, దైవ అనుగ్రహము, అలానే కాకుండా ఏంటంటే శివాలయం ప్రాంగణంలో చేస్తాం కాబట్టి శివుని అనుగ్రహము, ఇవన్నీ కూడా మనకు కలుగుతాయి. అలా కలిగినప్పుడు మన యొక్క సమస్య కావచ్చు, మనం కోరుకున్న కోరిక కావచ్చు, మనం ఏదైతే అనుకుంటామో అది తీరటానికి అవకాశం ఉంటుంది. చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి శివాలయం ప్రాంగణంలో చేసుకోండి. ఇంట్లో చేసిన దాన్ని తీసుకెళ్లి మీరు ఆవుకు కూడా పెట్టుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే ఎక్కడైనా సరే పిచ్చుకలు పావురాలు ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటికి కూడా పెట్టవచ్చు దానగా. అలా కూడా ఏంటంటే మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇలా చేయటం వల్ల మనకేంటంటే కనుకనండి మన జాతకంలో కొన్ని అంటే గ్రహాలు అనుకూలించవు కదా, అలా అనుకూలించినప్పుడు మనం ఏదైనా కొనుగోలు చేయాలన్నా అది కొనుగోలు చేయలేకపోతాం, ఏదైనా తీసుకోవాలన్నా అది తీసుకోలేకపోతాం. అలానే కాకుండా ఏంటంటే మన స్థితిగతి ఒక్కొక్కసారి బాగుండదు, మనకంతా కూడా ఏంటంటే బ్యాడ్ టైం నడుస్తూ ఉంటుంది, అంటే చెడు టైం అనేది నడుస్తూ ఉంటుంది కదా, టైం అస్సలు కూడా బాగాలేదు అనుకుంటాం కదా మనము. అలాంటప్పుడు ఏంటంటే కనుకనండి మనం ఏ పని చేసినా కానీ అది పెద్దగా కలిసి రాదు. దేనికోసం డబ్బు తీసిపెట్టినా ఆ డబ్బు ఖర్చు అయిపోతుంది. అలా ఖర్చు కాకుండా ఉండటానికి కూడా మనకు ఈ పరిహారం పనిచేస్తుంది. ఇలా ఏంటంటే కనుక దేవుడి అనుగ్రహం, ప్రకృతి అనుగ్రహం అంతా కూడా మనకు కలిగి మనం ఏదైతే కొనుగోలు చేయాలనుకుంటున్నామో అది కొనుగోలు చేయటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథంలో స్పష్టంగా చెప్పబడుతుంది. కాబట్టి ఎర్ర పప్పుతో చెయ్యండి. కొంతమంది ఎర్ర అంటే కందిపప్పు అంటారు, కొంతమంది ఎర్రపప్పు అంటారు. ఎర్రపప్పుకు గ్రహాలకు అతీతంగా అంటే పోరాడే శక్తి ఉంటుందన్నమాట. స్థితిగతిని మార్చే శక్తి ఉంటుంది. ఒక గ్రహాలను నీచ స్థాయిలో నుంచి మంచి స్థాయిలకు తెచ్చే శక్తి ఉంటుంది. ఎర్రపప్పు ఏంటంటే గ్రహాలకు సాంకేతికంగా చెబుతారు కాబట్టి ఇలా పప్పుని తీసేసుకుని ఈ పనిని చేసుకోండి. కానీ మనం ఏంటంటే మందార ఆకుని మాత్రమే వాడాలి. మందార ఆకు దైవానుగ్రహంతో సరి సమానమైనది కాబట్టి మందార ఆకుతో పరిహారం చేస్తే తప్పకుండా ఫలిస్తుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి మందార ఆకుని తీసేసుకుని ఈ విధంగా పరిహారం చేయండి. రేపు ముఖ్యంగా ఉదయము నుంచి అంటే రెండు గంటల నుంచి అండి, లేదంటే పదకొండు గంటల నుంచి మనము మళ్ళీ తెల్లారి మంగళవారము పదకొండు గంటల వరకు ఎప్పుడు చేసినా కానీ ఫలితాలు వచ్చి మన జీవితాలు మారిపోయి మనకు అదృష్టాలు పడతాయి, ఐశ్వర్యాలు కలుగుతాయి, మనం కోరుకున్నవన్నీ కూడా జరిగి తీరుతాయి, మనకి ఇబ్బందులు అనేవి లేకుండా ఉంటాయని చెప్పడం జరుగుతుందన్నమాట. చేసి చూడండి.